Hi, welcome to my channel. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you. ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ 21. ఇంకా కార్తీక్ గురించి ఆలోచించకూడదు. ఇప్పుడు కార్తీక్కి నిజం తెలిసిన ప్రయోజనం లేదు. తనకి పెళ్ళైపోయింది. కార్తీక్కి నిజం చెప్పి వాళ్ళని విడగొట్టలేను. కార్తీక్ లేకుండా ఉండటం నాకు ఎలాగో అలవాటేగా అని కారుణ్య అనుకుంటుంది. కారుణ్య తల్లిని ఇంటికి తీసుకువస్తుంది. అమ్మ, పాపని జాగ్రత్తగా చూసుకో, నేను ఉద్యోగం కోసం వెళ్తున్నాను. పాపకి ఏమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి వెళ్తుంది. జ్వాల అమ్మమ్మతో, అమ్మమ్మ మనం బయటికి వెళ్దామా అని అంటుంది. ఎక్కడికమ్మా అని సావిత్రి అడుగుతుంది. నేను ఎప్పుడూ సిటీ చూడలేదు, నన్ను తీసుకువెళ్ళి సిటీ చూపించవా అని అడుగుతుంది. సరే, బయట ఇప్పుడు ఎండగా ఉంది, అందుకే ఏదైనా మాల్కి తీసుకువెళ్తాను అని అంటుంది. అలాగే అమ్మమ్మ, రా వెళ్దాం అని ఇద్దరు మాల్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జ్వాల ఆశ్చర్యంగా నిలబడి చూస్తుంది. ఏంటమ్మా ఇక్కడే ఆగిపోయావు, లోపలికి వెళ్దాం పదా అని తీసుకువెళ్తుంది. అమ్మమ్మ, నేను ఎప్పుడూ ఇంత పెద్ద ఇల్లు చూడలేదు, చాలా పెద్దగా ఉంది అని జ్వాల అంటుంది. ఇది ఇల్లు కాదమ్మా, దీన్ని మాల్ అంటారు. ఇక్కడ నువ్వు సినిమాలు చూడొచ్చు, షాపింగ్ చేయొచ్చు, ఆడుకోవచ్చు, ఫుడ్ కూడా తినొచ్చు అని సత్యవతి చెప్తుంది. హాయ్, అవునా, అవన్నీ ఉంటాయా, అయితే నేను ఇక్కడ ఆడుకుంటాను అని చెప్తుంది. ఇద్దరు లోపలికి వెళ్తారు. కారుణ్య చాలా కంపెనీలు జాబ్ కోసం తిరుగుతూ ఉంటుంది. సర్టిఫికెట్స్ లేని కారణంగా అందరూ సర్వెంట్స్ పనులైతే ఇస్తామంటారు. జీతం కూడా చాలా తక్కువ ఇస్తామంటారు. కారుణ్య ఉదయం నుంచి ప్రతి ఆఫీసు తిరుగుతూనే ఉంటుంది. ఇంతలో చైతన్య ఫోన్ చేసి, నీకు ఒక అడ్రస్ పంపిస్తున్నాను, అక్కడికి వెళ్ళు. అక్కడ సర్టిఫికెట్స్ ఏమీ చూడరు, కేవలం నీ తెలివితేటలు చూసి ఇంటర్వ్యూలో అడిగిన దానికి కరెక్ట్గా చెప్తే చాలు. అక్కడికి వెళ్ళు, నీకు ఖచ్చితంగా జాబ్ ఇస్తారు అని చెప్తాడు. కార్తీక్, నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు కారుణ్యకి ఉద్యోగం ఇస్తావనుకుంటున్నాను అని చైతన్య అనుకుంటాడు.
కార్తీక్ రాక కోసం అక్కడ ఉన్న స్టాఫ్ అంతా ఎదురు చూస్తూ ఉంటారు. అంతలో కార్తీక్ కారు వచ్చి ఆగుతుంది. బ్లేజర్ వేసుకుని లైట్ బియర్డ్తో కళ్ళకు గగుల్స్ పెట్టుకుని చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్గా ఉంటాడు. కార్తీక్ రాగానే స్టాఫ్ అందరూ welcome చేస్తారు. సీరియస్ లుక్తో నడుచుకుంటూ లోపలికి వస్తాడు. సార్, లిఫ్ట్ ఇటువైపు అని అక్కడ ఉన్న స్టాఫ్ చెప్తారు. కార్తీక్ లిఫ్ట్లో ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోతాడు. అలేఖ్య ఆఫీస్ రూమ్లో కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది. అలేఖ్య, పిఏ పోస్ట్కి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయా అని కార్తీక్ అడుగుతాడు. జరుగుతున్నాయి కార్తీక్. అయినా నేను ఉండగా నీకు పిఏగా వేరే ఎవరో ఎందుకు అని అలేఖ్య అడుగుతుంది. నీలా మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళకి పిఏ పోస్ట్ ఇవ్వడం కుదరదు. దానికి ఎవరైనా తెలివైన వారు కావాలి. ఇప్పటికే ఈ కంపెనీలో కొంచెం తేడా జరిగింది. నువ్వే కనుక ఇక్కడ కరెక్ట్గా హ్యాండిల్ చేసి ఉంటే అదంతా జరిగేదా అని కార్తీక్ అంటాడు. ఏమి చేసినా వీడి మనసును మాత్రం గెలుచుకోలేకపోతున్నాను అని అలేఖ్య అనుకుంటుంది. కారుణ్య ఆ అడ్రస్కి వచ్చి లోపలికి వెళుతుంది. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి అని తెలిసింది, అందుకే వచ్చాను అని రిసెప్షన్లో అడుగుతుంది. ఓకే, మీ పేరు చెప్పండి అని అడుగుతారు. కారుణ్య అని చెప్తుంది. కూర్చోండి పిలుస్తారు అని చెప్తారు. అప్పటికే అక్కడికి చాలామంది వచ్చి ఉంటారు. ఒక్కొక్కరిగా అందరినీ ఇంటర్వ్యూ చేస్తారు. అందులో చాలామంది అక్కడికి కార్తీక్ని చూడటానికి వచ్చిన వాళ్ళే ఉంటారు. అక్కడ కూర్చున్న వాళ్ళలో ఒక అమ్మాయి, ఇక్కడ జాబ్ వస్తే లైఫ్ సెట్ అయినట్లే, అందులోనూ బాస్ ఉంటాడే అబ్బా అలాంటి వాడితో ఒక్కరోజు గడిపితే చాలు అని అంటుంది. ఆ మాటలు కారుణ్యకి చాలా చిరాకుగా అనిపిస్తాయి. ఇంతలో కారుణ్యని పిలుస్తారు. లోపల ఇంటర్వ్యూలో అడిగే ప్రశ్నలన్నిటికీ అవలీలగా సమాధానం చెబుతుంది. ఎన్ని విధాలుగా ప్రశ్నలు అడిగినా ఈజీగా సమాధానం చెబుతుంది. ఈ అమ్మాయిని సెలెక్ట్ చేయండి, ఇంకా మిగిలిన వారిని పంపించేయండి అని చెప్తారు. ఓకే, ఒకసారి సార్ కూడా చూశాక ప్యాకేజ్ గురించి మాట్లాడదాము అని కార్తీక్ దగ్గరికి తీసుకెళ్తారు.
May I coming sir అని అడిగితే ఫైల్స్ చెక్ చేస్తూ కమింగ్ అని అంటాడు. అతని వెనకాలే కారుణ్య వెళ్తుంది. సార్, మీరు చెప్పినట్లే తెలివితేటలు చూసే ఓకే చేశాం. అమ్మాయి పేరు కారుణ్య అని అంటాడు. ఫైల్స్ చెక్ చేస్తున్న కార్తీక్ ఒక్కసారిగా వర్క్ చేయడం ఆపేస్తాడు. తలపైకి ఎత్తి చూస్తాడు. అతని వెనుకగా ఉన్న ఆమె కార్తీక్కి కనబడదు. అయినా అది ఇక్కడ ఎందుకు ఉంటుందిలే, ఆ పేరు మీద ఇంకా ఎవరు ఉండరా ఏంటి అని మనసులో అనుకుంటాడు. మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను అని చెప్తే ఆ ఎంప్లాయ్ బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు కనిపిస్తుంది కారుణ్య. కారుణ్యని చూడగానే కార్తీక్ నువ్వా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని చాలా కోపంతో కారుణ్య దగ్గరికి వచ్చి గొంతు పట్టుకుంటాడు. కారుణ్య వదలమని చెప్పినా వదలడు. ఎంత ధైర్యం ఉంటే నా ముందుకు వస్తావు అని ఇంకా గట్టిగా నొక్కుతాడు. ప్లీజ్ కార్తీక్ వదులు అని కారుణ్య మాటలు కూడబెట్టుకుని అడుగుతుంది. కాసేపటికి కారుణ్య కళ్ళు తేలేస్తుంటే అది చూసి అప్పుడు వదిలి దూరంగా వెళ్తాడు. ఎదురుగా ఉన్న కార్తీక్ని చూసి ఆనందంతో కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కార్తీక్ అని దగ్గరకు వెళ్ళబోయి మళ్ళీ కార్తీక్కి పెళ్ళయిందని గుర్తొచ్చి ఆగిపోతుంది. నాకు జాబ్ కావాలి కార్తీక్, అందుకే వచ్చాను అని అంటుంది. నువ్వేమనుకుంటున్నావు, నిన్ను చూసిన తర్వాత కూడా నేను నీకు జాబ్ ఇస్తాను అనుకుంటున్నావా అని కార్తీక్ అడుగుతాడు. ప్లీజ్ కార్తీక్, నాకు ఉద్యోగం చాలా అవసరం, అలా అనకు అని బ్రతిమాలుతుంది. లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కార్తీక్ అంటాడు. అప్పటికే చాలా ఆఫీసులు తిరిగి అలసిపోయింది. లేదు కార్తీక్, ఇది మిస్ అయితే ఇంకెక్కడా నాకు జాబ్ రాదు. ఎక్కడికి వెళ్ళినా సర్టిఫికెట్స్ అడుగుతున్నారు. ఇక్కడ మాత్రమే నా తెలివితేటలు చూసి జాబ్ ఇచ్చారు. ఇప్పుడు నువ్వు కుదరదు అని చెప్పకు ప్లీజ్, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంది. కార్తీక్ కారుణ్యని పక్కకు తోసి, ఏంటి ఇదంతా, ఒక్కసారి చెబితే వినవా? జాబ్ ఏమీ లేదని చెబుతున్నానుగా, అయినా నువ్వు నా దగ్గర పని చేయడం అంటే నరకంలో ఉన్నట్లే అని కార్తీక్ అంటాడు. పర్వాలేదు కార్తీక్, నువ్వు ఏం చెప్పినా చేస్తాను, నాకు జాబ్ ఇవ్వు అని కారుణ్య బ్రతిమాలుతుంది. సరే అయితే ఇక్కడ నీకు జాబ్ కావాలంటే నేను ఏది చెప్పినా చేయాలి, అలా అయితే జాబ్ ఇస్తాను.
శాలరీ కూడా పర్లేదు బాగానే ఇస్తాను అని ఈవిల్ స్మైల్ చేస్తాడు. కారుణ్య పైకి లేచి నేను ఏదైనా చేస్తాను, కానీ నాకు నెలకి 50,000 కావాలి అని కారుణ్య అంటుంది. ఏంటి నీకు జాబ్ ఇవ్వడమే ఎక్కువ, అలాంటిది నువ్వు నాకు ఆర్డర్ వేస్తున్నావు ఏంటి అని కార్తీక్ అంటాడు. ప్లీజ్ ఈ డబ్బులు నాకు చాలా అవసరం. సరే అయితే నాకు ఏమి కావాలన్నా ప్రతిదీ నువ్వే చూసుకోవాలి. టీ, ఫుడ్ అంతా నువ్వే ప్రిపేర్ చేయాలి. ఎప్పుడు చెప్తే అప్పుడు చేయాలి. లేట్ అయ్యిందంటే జాబ్లో నుంచి తీసేస్తాను. నువ్వు నా పర్సనల్ వర్క్ కాకుండా ఆఫీస్ వర్క్ కూడా చూసుకోవాలి. నా పని చూసుకోమన్నానని ఆఫీస్ వర్క్ నెగ్లెక్ట్ చేసినా ఊరుకోను అని వార్నింగ్ ఇస్తాడు. ఇంకొక విషయం, నన్ను పేరు పెట్టి పిలవడానికి నేనేమీ నీ మొగుడిని కాదు, కాల్ మీ సార్ అని చెప్తాడు. అలాగే అని తల ఊపుతుంది. సార్ నవ్య ఎలా ఉంది అని కారుణ్య ఆతృతగా అడుగుతుంది. నవ్య కాదు నవ్య మేడం అని అంటాడు. మోసం చేసే వాళ్ళ మధ్యలో లేదు కదా, చాలా బాగుంది అని అంటాడు. కార్తీక్ అలా తనని అసహించుకుంటుంటే కారుణ్యకి చాలా బాధగా ఉంటుంది. ముందు వెళ్ళి ఆఫీస్లో స్టాఫ్ అందరికీ వాటర్ బాటిల్స్ పెట్టు అని ఆర్డర్ వేస్తాడు. అలాగే అని అందరికీ బాటిల్స్ ఇస్తుంది. అందరూ తనని విచిత్రంగా చూస్తారు. కార్తీక్ బయటికి వచ్చి ఆఫీస్లో ఎవరికి ఏమైనా ఫైల్స్ కావాలన్నా ఇంకేమీ అవసరం ఉన్నా ఈ అమ్మాయిని అడగండి. నువ్వు ఆఫీస్ వర్క్ చూసుకుంటూనే ఇదంతా కూడా చేయాలి అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇంకా అందరూ కారుణ్యకి ఏదో ఒక పని చెప్తూ ఉంటారు. ఇంతలో కారుణ్య దగ్గరికి ఒక ఎంప్లాయ్ వచ్చి కారుణ్య నిన్ను సార్ రమ్మంటున్నారు అని చెప్తాడు. కారుణ్య లోపలికి వెళ్తుంది. సార్ అని పిలుస్తుంది. కారుణ్యని చూస్తాడు. గొంతు పట్టుకోవడం వల్ల అక్కడంతా ఎర్రగా కందినట్లు ఉంటుంది. ఒక్క నిమిషం తనని అలా చూసి మళ్ళీ వెంటనే లేదు నువ్వు మళ్ళీ మోసపోకు అని జరిగింది గుర్తు చేసుకుని మనసుకు సర్ది చెప్పుకుంటాడు. ఇంకోసారి అడుగుతున్నా, ఇక్కడ జాబ్ చేయడం చాలా కష్టం, అందుకే ఆలోచించుకో అని అంటాడు. లేదు సార్ నేను చేస్తాను, నాకు ప్రాబ్లం ఏమీ లేదు అని కారుణ్య అంటుంది. నువ్వు కొన్ని రోజుల తర్వాత మనసు మార్చుకుని రిజైన్ చేస్తే, అందుకే ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టు అని కార్తీక్ అంటాడు.
అలాగే అని సంతకం పెట్టి నిలబడుతుంది. ఓకే, వెళ్ళి వర్క్ చేసుకో, నా కోసం మా వైఫ్ వెయిట్ చేస్తుంది అని చెప్పి కార్తీక్ బయటికి వెళ్ళిపోతాడు. కార్తీక్ వెళ్ళగానే కారుణ్య అక్కడే కూలబడి ఏడుస్తుంది. నవ్య వాచ్ కావాలని అడిగింది. ఒకసారి మాల్లో చూసి బాగుంటే తీసుకుంటాను అని అనుకుని కార్తీక్ మాల్లోకి వెళ్తాడు. అక్కడే జ్వాల వాళ్ళ అమ్మమ్మతో మాల్ అంతా తిరుగుతూ ఉంటుంది. అమ్మమ్మ అదేంటి అలా పైకి వెళ్తుంది అని అడుగుతుంది. దాన్ని ఎస్కలేటర్ అంటారు. మనం దాని మీద నిలబడితే అదే మనల్ని పైకి తీసుకువెళ్తుంది అని సావిత్రి చెబుతుంది. అవునా, అయితే మనం కూడా ఎక్కుదాం అమ్మమ్మ అని అడుగుతుంది. అమ్మో నేను రాను, నాకు అది ఎక్కడం అంటే భయం అని సావిత్రి అంటుంది. నాకు తెలీదు, నన్ను ఎక్కించమ్మమ్మ అని మారం చేస్తుంది. సరే ఉండు, ఎవరైనా ఎక్కితే నిన్ను ఎక్కిస్తాను, అలా ఏడవకమ్మా అని అంటుంది. హే హే నేను కూడా అది ఎక్కి పైకి వెళ్తాను అని ఆనందంతో ఎగురుతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అక్కడికి వచ్చి ఎక్కుతుండగా జ్వాల వచ్చి కార్తీక్ చేయి పట్టుకుని, ఇది ఎక్కడానికి నాకు మీరు హెల్ప్ చేస్తారా అంకుల్ అని జ్వాల అడుగుతుంది. ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న జ్వాలని చూసి మోకాళ్ళ మీద కూర్చుంటాడు. ఎవరమ్మా నువ్వు, మీ పేరెంట్స్ ఎక్కడా అని కార్తీక్ అడుగుతాడు. నా పేరు జ్వాల, నేను మా అమ్మమ్మతో ఇక్కడికి వచ్చాను. మా అమ్మమ్మకి ఇది ఎక్కడమంటే భయం అంటుంది. నేను ఎప్పుడూ ఇలాంటిది ఎక్కలేదు, అందుకే మీరు నాకు హెల్ప్ చేస్తారా అని అడుగుతుంది. ఇంతలో సావిత్రి, అవును బాబు, పాపకి ఇదంతా కొత్త, అందుకే ఒకసారి పాపని ఎక్కించగలరా అని అడుగుతుంది. అలాగే క్యూటీ, రా వెళ్దాం అని పాపని ఎత్తుకుంటాడు. లేదంకుల్, నేను కూడా నడిచే వస్తాను, మీరు నా చెయ్యి పట్టుకోండి, నేను వస్తాను అని అంటుంది. అలాగే అని పాప చేతిని పట్టుకుని ఎక్కుతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.